అందుకే ఎదుటివారు ఏది చెప్తే అది నమ్మేయకూడదు అనమాట. దానికోసం ఒక స్టోరీని అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఒక నక్క మేక స్టోరీ అనమాట. ఒకరోజు నక్క పొరపాటున కాలు జారి బావిలో పడిపోతుంది. అది బయటికి రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఆ బావి ఎత్తులో ఉండడం వల్ల అది బయటకి రాలేకపోతుంది. అది చాలాసేపు వెయిట్ చేస్తుందన్నమాట బావిలో. అటువైపుగా మేక వెళ్ళడం చూసి మేకని పిలుస్తుంది. మేకకి కొంచెం తొందర ఎక్కువ కదా. నక్క చెప్పబోయే లోపల అదే అడుగుతుందనమాట, బావిలో ఏం చేస్తున్నావు నువ్వు అని. అప్పుడు నక్కకి వెంటనే ఒక ఐడియా వస్తుంది, ఒక కథని అల్లత్తదనమాట. ఏంటంటే కరువు వస్తుంది, సో ఎక్కడ వాటర్ అవైలబుల్గా ఉండదు, అందుకే నేను ఈ బావిలో ఉన్నాను, నువ్వు కూడా వచ్చేసేయి. సో కరువు వచ్చినప్పుడు మనం వాటర్ కావాలి కదా, అందుకని నేను ఈ బావిలో ఉన్నాను, నువ్వు కూడా వచ్చేసేయి తోడుగా అంటది. ఈ మేక ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆ బావిలోకి దూకేస్తుంది అనమాట. వెంటనే నక్క ఆ మేక వీపు మీద ఎక్కేసి బావిలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. సో దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఎదుటి వారు చెప్పింది గుడ్డిగా నమ్మేయకూడదు. మా మసాలా చాట్ చూస్తే ఈ కథ విన్నారు కదా, ఇలాంటి స్టోరీస్ కావాలి అనుకుంటే కామెంట్ చేసేయండి.